You. So Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. సో మన అకాడమీలో సో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో వెలువడినటువంటి రిజల్ట్స్లో సో మన అబ్బాయి కడప జిల్లా సో అబ్బాయి సో విద్యార్థి ఇమామ్ బాషా సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా చాలా గర్వంగా ఉంది. తమ క్లాస్ సో ఐటీబీపీ సెలెక్ట్ అయ్యాడు బాబు. ఈ నెల ఇరవై రెండో తేదీ ట్రైనింగ్ సెంటర్కి వెళ్తున్నాడు. ఒకే ట్రైనింగ్ సెంటర్కి మన విద్యార్థులు ముగ్గురు వెళ్తున్నారు, నారాయణ, సాయి, ఇమామ్ బాషా. సో అలాగే బీఎస్ఎఫ్కి ఇద్దరు, సిఐఎస్ఎఫ్కి ఒకరు. సో ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో సో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీ కానీ, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇస్తుంది. సో దానికి నిదర్శనమే ఈసారి మన రిజల్ట్ రిజల్ట్స్ రావడం. సో విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఇలాంటి విద్యార్థులను ఆదర్శం తీసుకొని మీరు కూడా మరింత రాబోయే సెలక్షన్స్లో ఖచ్చితంగా ఇలాగ సన్మానం చేసుకొని వెళ్తారని ఆశిస్తున్నాను. చేసుకుంటారా లేదా సోల్జర్స్? సో అలాగే అబ్బాయికి అకాడమీలో జాబ్ వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థికి ఒక చిరు సన్మానం ఒక చేసి సో ట్రైనింగ్ సెంటర్ పంపించడం ఒక ఆనవాయితీ. కమా ఎంకరేజ్ ఎంకరేజ్ చేపక్కన కమా క్లాప్స్ క్లాప్స్ అలాగే.
హాయ్ ఎవ్రీవన్, మీలో చాలామందికి నేను తెలిసే ఉంటా. నా పేరు ఇమామ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ సన్మానం చేసినందుకు ఓబులేష్ సార్కి అలాగే సోడా స్టాఫ్ అందరికీ నా కృతజ్ఞతలు. ఓన్గా ఎగ్జామ్ అంతా క్లియర్ చేసి ఏదో ఆన్లైన్ క్లాస్లోనే ఎట్లా ఒకటి ఎగ్జామ్ క్లియర్ చేశాను. ఫస్ట్ టైం అయితే చేశాను, కానీ రన్నింగ్ నా వల్ల కాలేదు. ఒక టూ సెకండ్స్లో పోయింది ఫస్ట్ అటెంప్ట్లో. మళ్ళీ అప్పటికి నా ఏజ్ వచ్చేసి ఒక ఎయిటీన్ ఇయర్స్ దాటి ఒక వన్ మంత్ టూ మంత్స్ అంతే అట్లా ఏజ్ వచ్చింది. అట్లా జాయిన్ అట్లా నేను ఎగ్జామ్ పాస్ అయ్యాను. కానీ బ్యాడ్ లక్ రన్నింగ్ పోయింది. అలాగే మళ్ళా నెక్స్ట్ నోటిఫికేషన్కి మళ్ళీ ప్రిపేర్ అయ్యాను, మళ్ళీ ఎగ్జామ్ పాస్ అయ్యాను, మళ్ళీ సేమ్. ఈసారి ఇంకొంచెం ఇంకా వరస్ట్గానే పోయింది, ఇంకా ఇంకొంచెం దూరంగానే వెళ్ళిపోయింది. ఏంట్రా ఇది అసలు, అందరు మా ఫ్రెండ్స్లో అంతా ఇదే అయిపోయినా, నేను చులకనే అయిపోయినా. అసలు ఏంది వీడు ఎగ్జామ్ పాస్ అవుతాడు, ఎగ్జామ్ ఏం పాస్ అవుతాడు, రన్నింగ్ ఎవడు కొడతాడు, రన్నింగ్ వాడికి రాదని చెప్పేసి అందరు అంటేవాళ్ళు. చాలామంది అట్లా ఎగతాళి చేసేవాళ్ళు. కానీ ఏ రోజు బాధపడలేదు, ఎందుకంటే నాలో టాలెంట్ ఉంది. వాళ్ళు ఎగ్జామ్ కూడా క్రాక్ చేయలే, నేను ఎగ్జామ్ క్రాక్ చేసా, కానీ రన్నింగ్ పోతా ఉంది. రన్నింగ్ చాలా ఈజీ యాక్చువల్గా యాక్చువల్గా చెప్పాలంటే ఫైవ్ కిలోమీటర్స్, కానీ పోతా ఉంది. ఏం చేయాలరా ఏం చేయాలని చెప్పేలోపు యూట్యూబ్లో సార్ వీడియోస్ చూశాను నేను. ఇక్కడికి వెళ్దాం మరి ఒకసారి ట్రై చేద్దాం, ఈసారి గట్టిగా ట్రై చేద్దామని చెప్పి వద్దాం అనుకున్నాను. అప్పటికి ఆర్మీ క్లర్క్ ఎగ్జామ్ పాస్ అయ్యిందా నేను వచ్చాను. చాలా తక్కువ టైం ఉండింది, కానీ సారు ఈ ఫిజికల్ అంతా చూసి నేను ఖచ్చితంగా కొడతాననే నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా కొట్టాను. కానీ బ్యాడ్ లక్ అప్పుడు కూడా మెరిట్ పోయింది. తర్వాత ఈసారి కూడా ఎగ్జామ్ ఇంటి దగ్గర నుంచే రాశాను, పాస్ అయ్యాను.
ఈసారి వద్దామా వద్దని చిన్న డౌట్, ఎందుకంటే వేరే చోట ఒక జాబ్ వచ్చింది, అది ఒక ట్వంటీ థౌజండ్ శాలరీ. వదిలేస్తే మళ్ళీ దొరుకుతుందిలే అని ఒక టెన్షన్ అనమాట. ఇంకా ఏదో ఒకటి చేద్దాం రా, పోవాలరా అని చెప్పేసి ఇంకా అది వదిలేశాను, రిజైన్ చేసి వచ్చేసాను సార్ దగ్గరికి. వచ్చి అప్పటికి నా ప్రాబ్లం ఏంటంటే first of all over weight అయిపోయాను నేను అసలు. సెవెంటీ ఎయిట్ టు ఎయిటీ ఉన్నా. ఆ వెయిట్లో ఏంది అసలు ఫైవ్ కిలోమీటర్స్ నడిచేదే గొప్ప యాక్చువల్గా చెప్పాలంటే నాకైతే. ఇంకా అట్లా వచ్చాను నేను. అసలు టైమింగ్ చూసుకుంటే ఇరవై ఎనిమిది ముప్పై దగ్గర దగ్గర పడుతుంది. ఇంకా అయిపోయింది అనుకున్నాను నేను అసలు. ఇంకా నాకు ఇప్పుడు ఎక్కువ టైం కూడా లేదు. ఇంకా అక్కడి నుంచి ఇంకా సారు ఒకసారి ఈవినింగ్ వచ్చి గ్రౌండ్లో చూశాను. ఈసారి డోస్ ఇంకా ఎక్కువగా ఉంది, ఖచ్చితంగా కొడతానని నమ్మకం వచ్చింది ఈసారి. అట్లనే ఒక two and half months three months ఉన్నాయి దగ్గర దగ్గర. ఆ టూ అండ్ హాఫ్ త్రీ మంత్స్లోనే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ కేజెస్ తగ్గాను నేను వెయిట్. తగ్గి ట్వంటీ మినిట్స్కి రన్నింగ్ ఇక్కడ కొట్టేటోడిని. ఆడ అప్పటి నుంచి తెలుసు కదా కలికిరి అంటే గ్రౌండ్ ఎట్టుంటుందని. ఆ గ్రౌండ్లో ట్వంటీ వన్ పడింది నా టైమింగ్. మొత్తానికి ఫిజికల్ అయిపోయింది. మార్క్స్ కూడా నేను బాగానే వచ్చాయి మార్క్స్, ఐటీబీపీలో సెలెక్ట్ అయ్యాను. నాకు ఇదంతా సక్సెస్ ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సార్కి చాలా thanks. నా జీవితంలో నేను మర్చిపోను, నేను మా ఫ్యామిలీ ఎవరు మర్చిపోరు. మీరు కూడా ఖచ్చితంగా మీలో అసలు నాకు చెప్పాలంటే నాలో రన్నింగ్ లేదు, నేనే చెప్తున్నా. అట్లాంటిది నేను కొట్టినా ఎట్లా, నాకు ఉండడం వల్ల, ఏదో ఒక సాధించాలనేది ఉండడం వల్ల. అట్లా మీరు కూడా ఏం అనుకోవద్దు, ఒకవేళ అనుకున్నా కానీ పర్లేదు, దాన్ని తెగించి ముందుకు వెళ్ళండి, అప్పుడే మీ లైఫ్ బాగుంటుంది. లేదా అట్లే ఉన్నారనుకో అక్కడే ఉంటారు. కాబట్టి మీలో ఏదైతే భయం ఉందో ఫస్ట్ దాన్ని తెగించాల, కూర్చొని చదవండి. మీలో అందరికీ ఈసారి ఎంత లేదన్నా నైంటీ పర్సెంట్ అందరికీ జాబులు రావాలని కోరుకుంటాను నెక్స్ట్ ఇయర్కి. విష్ ఆల్ the best, అందరికీ all the best. Okay, bye.
Thank you thank you Babu. Hundred percent. So ఇలా ఇలాగా విద్యార్థులు వెళ్తున్నందుకు చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది మాకు, మా స్టాఫ్కి. సో ప్రతి ఒక్కరూ సో ఈ అబ్బాయిని అభినందించడానికి చాలా సంతోషం. సో అందరూ మనం భారత మాత తెలుసుకోవాలి కదా. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే జై హింద్.